కేజీ బంగారం తీసుకొని పారిపోయింది. టైమ్స్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి, ఏఎన్ఐ దగ్గర నుంచి, పెద్ద పెద్ద పేపర్స్ దగ్గర నుంచి టీవీ ఛానల్స్లో ఎవరి soumya shetty అనుకుంటూ చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. నార్మల్గా ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుంది, ఇది అవ్వాలి, నా లైఫ్ నేను ఇలాగా ఇలా చూసుకోవాలి, ఇలా ఇలా ఉండాలి అని. బట్ అలాంటి ఒక డ్రీమ్ చెదిరిపోతే ఎలా ఉందో ప్రస్తుతం నీ పరిస్థితి. నిజంగా soumya shetty ఇలాంటి ఒక కేసులో ఇరుక్కొని ఇంత ఇబ్బందులు పడుతుంది అని మీకు తెలుసా అసలు?
లేదు సార్.
అసలు ఏంటి అసలు ఫస్ట్ మీ మీ నేపథ్యం ఏంటి, మీరు ఏం చేసేవాళ్ళు, జస్ట్ అసలు ఎలా స్టార్ట్అప్ అయ్యారు?
ఎయిటీన్ నాకు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు. అప్పటి నుంచి నేను ఫిల్మ్స్ అవి ట్రై చేస్తున్నాను. టూ ఫిల్మ్స్ చేశాను. ఇయర్ త్రీ ఫిల్మ్స్ రిలీజ్ అవుతున్నాయి. షూట్ కూడా అయిపోయింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో నాకు ఈ అమ్మాయి తెలుసు, జనపాల మోనికా దివ్య. తను కూడా ఇద్దరు ఒకసారి కెరియర్ స్టార్ట్ చేశాం, ఎవల్యూషన్ అని ఒక షార్ట్ ఫిల్మ్తో. ఆ టూ డేసే పరిచయం నాకు. ఫోటోషూట్ అయింది అండ్ నార్మల్ ఒక డే షూట్ ఏం చేద్దాం డిస్కషన్స్ అవుతాయి కదా, అది అయింది అంతే.
ఓకే, అప్పుడే పరిచయం అయింది.
దాని తర్వాత మళ్ళీ two thousand twenty four January twenty ninth వరకు అసలు కలిసిందే లేదు. నార్మల్ ఇన్స్టాగ్రామ్లో తను మెసేజ్ ఎప్పుడో ట్వంటీలో చేసింది, టూ థౌజండ్ ట్వంటీలో. నేను ట్వంటీ టూలో రెస్పాండ్ అయ్యాను. అది కూడా విత్ ప్రూఫ్స్ వేరే ఛానల్స్కి ఇచ్చేసాను. ప్రాబ్లీ పబ్లిష్ చేస్తారు అంటే అందరూ అంటున్నారు అనమాట, మీరు చెప్తున్నారు కానీ ప్రూఫ్స్ ఏమీ లేవు అని. సో విత్ ప్రూఫ్స్ మాట్లాడదామని ఇచ్చాను. ట్వంటీ టూలో రెస్పాండ్ అయ్యాను. అప్పుడు తను ప్రెగ్నెంట్, మ్యారీడ్ ప్రెగ్నెంట్ అని ఇంటికి ఇన్వైట్ చేసింది. చాలాసార్లు చేసింది. నేను ఈ ట్వంటీ ఫోర్లో వెళ్ళాను జాన్ ట్వంటీ నైన్త్కి. సో కింద నుంచే లేట్ నైట్ అయిపోయింది, కింద నుంచే కలిసి మాట్లాడి వెళ్ళిపోదాం అనుకున్నాం నేను నా హస్బెండ్. ఎక్కడికి వెళ్ళినా మమ్మీ నేను వెళ్తాం, లేదా హస్బెండ్ నేను వెళ్తాం ఎవరింటికి వెళ్ళినా. సో లేట్ నైట్ అయిపోయింది, కింద నుంచి వెళ్ళిపోదాం అంటే తను పైకి పిలిచింది, వాళ్ళ ఫ్యామిలీని పరిచయం చేసింది.
అప్పటి వరకు జనవరి ట్వంటీ నైన్త్ ట్వంటీ నైన్త్ వరకు ఎప్పుడో రెండు వేల టూ థౌజండ్ సిక్స్టీన్లో పరిచయమైన అమ్మాయి దగ్గరికి రెండు వేల ఇరవై రెండు వరకు వాళ్ళు జస్ట్ వాళ్ళ ఇంటికి కూడా మీరు వెళ్ళలేదు.
ఈ ఇయర్ జనవరిలో వెళ్ళాను ఫస్ట్ టైం.
అంతకుముందు ఫోన్లో కాంటాక్ట్లో ఉండటం అవన్నీ అవన్నీ నడుస్తూ ఉండేయా?
ట్వంటీ టూ నుంచి మామూలు ఫోన్లో మాట్లాడుకోవడం, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసుకోవడం అలా ఉండేది అంతే.
ఓకే, ఇద్దరు వైజాగ్, తను కూడా వైజాగే. మీరు ఎంత దూరం ఉంటుందండి మీ ఇంటి వాళ్ళకి?
ఒక forty five to one hour, forty five minutes to one hour.
Okay, అసలు మీ మీరు ఇలా తీశారు ఇలా అని చెప్పి మీకు ఎప్పుడు మీకు ఎప్పుడు మీ మీ దగ్గరికి వచ్చారు?
ఫెబ్ సెకండ్ని మళ్ళీ తన్ని కలవడం జరిగింది. తను ఏం చెప్పిందంటే వాళ్ళ డాడీ ఎమ్మెల్యే టికెట్ కోసం విజయవాడ వెళ్తున్నారు, ఇంట్లో మమ్మీను అన్నయ్యని బయటికి పంపిస్తాను, ఆ టైంలో నువ్వు వస్తే నీతో పర్సనల్గా కొన్ని షేర్ చేసుకోవాలి అని చెప్పింది.
సో ఈవినింగ్ సెవెన్ థర్టీ కల్లా నేను మా హస్బెండ్ వెళ్ళాం మళ్ళీ.
ఉమ్,
సో మా హస్బెండ్ బయట హాల్లో ఉంటే మేము బెడ్రూమ్కి వెళ్ళి మాట్లాడుకున్నాం.
ఉమ్,
అక్కడ తను వెళ్ళంగానే ఫస్ట్ కాల్ మీద పడిపోయి రిక్వెస్ట్ చేసింది, నేను ఎవరితో ఇవన్నీ షేర్ చేసుకోలేను, పొలిటికల్లీ కొంచెం వాళ్ళ ఫాదర్ ఇప్పుడు ఎంట్రీ కోసం ట్రై చేస్తున్నారు, హస్బెండ్ సౌదీలో ఉంటున్నాడు, సో నన్ను నాకు నువ్వు తప్ప ఇంక దిక్కు లేదు అని చెప్పి కాల్ మీద పడి ఏడుస్తుంది.
Hmm. ఉమ్, ఉమ్. ఏం కావాలని చెప్పింది మీకు ఆవిడ?
తన బాయ్ ఫ్రెండ్ తో నేను అడిగాను ఫస్ట్ లేపు అసలు ఏమైందో చెప్పు, నేను ఏ రకంగా కావాలంటే ఆ రకంగా హెల్ప్ చేస్తాను అని, ఎందుకంటే చచ్చిపోవడం తప్ప ఇంకో ఆప్షన్ లేదు.
Hmm.
సో ఆ అమ్మాయికి ఏం ప్రాబ్లం ఉంటుంది అని అడిగితే తనకి ఒక ఇల్లీగల్ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ ఉంది.
ఉమ్, ఉమ్,
సో ఆ అబ్బాయితో వీడియో కాల్ మాట్లాడింది, న్యూడ్ వీడియో కాల్.
ఉమ్,
అది తను రికార్డ్ చేసి ఉంచుకున్నాడు, స్నాప్ లో స్నాప్చాట్ లో పోస్ట్ చేస్తాడు.
Hmm.
అది సిక్స్ మినిట్స్ అలా ఉంటే చాలా మంది రికార్డ్ చేసి ఉంచుకున్నారు.
ఉమ్,
సో వాళ్ళందరూ తిన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనమాట. సో వాళ్ళకి తిను డబ్బులు ఇవ్వాలి, దీనికి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కావాలి అని చెప్పింది.
ఉమ్,
నేను అంత నేను స్ట్రగ్లింగ్ యాక్టరే, నా దగ్గర ఏమంత మనీ లేవని కూడా చెప్పాను.
Hmm. ఉమ్,
నాకు నీ మనీ ఏం అవసరం లేదు, జస్ట్ నా పర్సనల్ గోల్డ్ ఏదైతే ఉందో అది నువ్వు జస్ట్ అమ్మేసి ఆ క్యాష్ లేదో ఏదో ప్రాసెస్ నేను చెప్తాను, నీ దగ్గర ఉంచితే మనం వాళ్ళకి ఇచ్చేద్దాం, ఒక డేట్ ఫిక్స్ అయ్యి అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి ఇంట్లోంచి బయటికి పంపించరు, ఇంట్లోనే ఉండాలి.
ఉమ్,
సో నువ్వు అలా కొన్నిసార్లు వచ్చి అలా అలవాటైతే నేను బయటికి నీతో వస్తాను, అప్పుడు మనం ఇచ్చేయొచ్చు, షూట్ అని చెప్తాను అని చెప్పింది.
ఉమ్, ఉమ్.
సో అప్పుడు ఏంటంటే తను ఇంక వినట్లేదు, పాపని చంపి నేను చచ్చిపోతాను, పాప కూడా పేక నొక్కేసి ఇలా పైకి ఎత్తేసింది.
ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటారండి?
ఈ విషయాలు- వాళ్ళ మమ్మీ, డాడీ, అన్నయ్య.
ఉమ్. ఇవంతా జరుగుతున్నప్పుడు వాళ్ళు లేరండి?
లేరు.
ఉమ్,
అన్నయ్య ఆ, మమ్మీని బయటికి పంపించింది కదా.
కావాలని పంపించారు సార్ ముందు.
ఉమ్,
ముందు ఆ చాట్ అవి కూడా ఉన్నాయి, వాళ్ళని బయటికి పంపించేస్తున్నాను మీరు వస్తారని చెప్పి అని చెప్పింది.
Hmm.
సో ఈ డిస్కషన్ మాత్రం ఆ రోజు పిలిచింది నన్ను.
ఉమ్,
సో నేను ఆ, నాకు మేమిద్దరే ఉన్నాం, తను నిజంగానే ఏమైనా చేసుకుంటే మా మీదకే వస్తుంది, నేను తను కూల్ చేసాను, ఏ హెల్ప్ అయినా నేను చేస్తాను అని చెప్పి కూల్ చేసి బయటికి ఫస్ట్ వచ్చాం, వెళ్ళిపోదాం ఫస్ట్ ఇక్కడ నుంచి అని.
ఉమ్, ఉమ్,
ఈ లోపు వాళ్ళ మమ్మీ అన్నయ్య వచ్చారు. తను అసలు ఈ- లోపల తీసుకెళ్ళి నాతో మాట్లాడినట్టు కూడా లేదు, నార్మల్ గా ఉంది, సైలెంట్ గా, అసలు ఏడ్చినట్టు అలా ఏం బిహేవ్ చేయలే.
ఉమ్, ఉమ్,
సరే నార్మల్ అయిపోయిందేమో అనుకున్నా, వీళ్ళతో కాసేపు మాట్లాడి కిందకి వెళ్ళిపోయాము. కిందకి డ్రాప్ చేయడానికి తను వచ్చింది సెండ్ ఆఫ్ ఇవ్వడానికి.
ఉమ్,
సో అప్పుడు ఏం చేసిందంటే పాపకి తనకి మధ్యలో ఆ ఖజానా పౌచ్ లో యాక్చువల్లీ గోల్డ్ అమ్మ పెట్టమని చెప్పింది.
ఉమ్,
అది ఆ పాపకి తనకి మధ్యలో పెట్టుకొని కిందకి తీసుకొచ్చింది.
ఉమ్,
కిందకి తీసుకొచ్చి కార్లో పాపను కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టి ఇలా పడేసింది అనమాట పర్స్ని.
ఉమ్,
సో అక్కడ నాకు ఇంకే స్పేస్ దొరకలేదు. అంటే అది తన పర్సనల్ సీక్రెట్ నాకు చెప్పింది. మా హస్బెండ్ కూడా నేనేం చెప్పలేదు, పక్కనే ఉన్నా చూడలేదు అసలు. ఈ అమ్మాయిలు ఏదో మాట్లాడుకుంటున్నారు అనుకున్నట్టే ఉన్నారు. సో అప్పుడు ప్లీజ్ ఎలాగైనా హెల్ప్ చేయని సైక్ చేసింది. సరే చేస్తాను నేను చెప్పాను, వెళ్ళిపోయాం అక్కడ నుంచి.
ఉమ్,
సో తర్వాత నుంచి ఫెబ్ థర్డ్ టెన్ ల్యాక్స్ అమ్మమ్మని చెప్పింది.
హ్మ్.
సో కృపా మార్కెట్ అనే ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి అమ్మాను.
హ్మ్.
దాని తర్వాత నేను చెప్పాను అనమాట, ఫిబ్రవరిలోనే పెళ్ళి అది ఉంది, నేను వెళ్తాను, గోవా కూడా వెళ్తున్నాము ఫ్యామిలీతో ట్రిప్కి అని చెప్తే, ఇంత షార్ట్ టైంలో డబ్బులు కూడా ఇంకెవ్వరు ఎవరు నాకు తెలియదు ఏ ప్లేస్లో ఇస్తారో.
హ్మ్. హ్మ్.
తను ఏం చెప్పిందంటే ఫెబ్ సిక్స్త్కి అలా లలితాలో ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేస్తారు, బిల్స్ అవి ఏం అడగరు, నాకు విత్ బిల్ టెన్ ల్యాక్స్ ప్రూఫ్తో నాకు గోల్డ్ కావాలి ఎక్స్చేంజ్ చేసి అని చెప్పింది.
హ్మ్.
అసలు నాకు అర్థం కాలేదు, ఇది కొంచెం రిస్క్లా ఉంది అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఫెబ్ సిక్స్త్ మాట్లాడడానికి.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో మాట్లాడి కిందకు వచ్చి మేము మొత్తం డిస్కస్ చేసి వెళ్ళు మార్చి ఏం అవ్వదని చెప్పింది.
హ్మ్. హ్మ్.
మా మమ్మీ నేను వెళ్ళాం ఆ రోజు.
హ్మ్.
సో లలితాకి వెళ్ళి ఎక్స్చేంజ్ చేసాం టెన్ ల్యాక్స్. ఇంకా తనకి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కావాలి కదా, ఇంకొంచెం గోల్డ్ ఉంది, అది six lakhs ten thousand worth అనమాట. అది లాస్ట్లో అమ్మాక తెలిసింది.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే ఒక పర్సన్కి ఇవ్వాలని కాదు, ఎవరు బ్లాక్మెయిల్ చేస్తున్నా నాకు అవి ఏం చెప్పలేదు, సెపరేట్ ఫోన్ మెయింటైన్ చేస్తుంది సీక్రెట్గా.
హ్మ్. హ్మ్.
సో తను ఎలా అంటే తను ప్రీ ప్లాన్డ్గానే ఉంది, ఇప్పుడు నన్ను ఇరికించాక అర్థమైంది.
కదండీ! ఇప్పుడు సాధారణంగా నేను ఒక సమస్యలో ఉన్నానంటే నేను గోల్డ్ అమ్ముకొని బయ ఏదన్నా బయటపడటానికి చూస్తాను గానీ, మిమ్మల్ని ఇరికించాల్సిన అవసరం ఏమొచ్చింది?
అదే నాకు తెలీదు, ఇలా చెప్పింది. లలితాలో ఎక్స్చేంజ్ చేశాను.
హ్మ్.
ఆ గోల్డ్ ఆ డబ్బులు ఏం చేశానంటే నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పెట్టాను. మాకు సీసీటీవీ లేదు అపార్ట్మెంట్కి, ఊరు కూడా వెళ్తున్నాం కదా అని మమ్మీ దగ్గర పెట్టాను నేను అవి.
హ్మ్. ఎంత పెట్టారు?
క్యాష్ క్యాష్ ఏదైతే ఉందో అండ్ గోల్డ్ ఏదైతే ఉందో అక్కడే పెట్టేస్తాను.
హ్మ్.
తర్వాత షూట్ అని చెప్పి తను ఏదో రోజు బయటకు వస్తాను అనింది. ఫెబ్ ఎయిటీన్త్కి గోవా నుంచి మేము రిటర్న్ వచ్చాం.
హ్మ్.
సో మధ్యలో అంతా చాట్ చేసింది, ఈ షూట్కి అని చెప్పి ఇంట్లో మేనేజ్ చేస్తాను, టూ డేస్ మనం బయటకు వెళ్దాము, హైదరాబాద్ బెంగళూరు వెళ్ళి నా లైఫ్ సెటిల్మెంట్ చేసుకుంటాను, సౌదీ వెళ్ళిపోతాను అని చెప్పింది.
హ్మ్.
సో ఎయిటీన్త్ నైన్టీన్త్ మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాం, మొత్తం డిస్కస్ చేసాం. ఎలాగైనా పాపకి పాలు మానిపించేస్తాను అని చెప్పి నీతో టూ డేస్ బయటకు వచ్చేస్తాను, సాంగ్ షూట్ ఇంట్లో అదే చెప్తాను అని చెప్పింది.
హ్మ్.
సో ఈ ప్రాసెస్లో నేను వాళ్ళ ఇంట్లో అలవాటు అయ్యాను కదా, సరే అని చెప్పి ఆ నైన్టీన్త్ కలిసాం.
హ్మ్. హ్మ్.
నైన్టీన్త్ తర్వాత నాకు హెల్త్ బాగాలేదు.
హ్మ్.
Twenty twenty one twenty two నా మెసేజెస్ కూడా ఉన్నాయి, నాకు లూజ్ మోషన్స్, ఫీవర్, మనం కొంచెం డిలే చేద్దాం షూట్ అని చెప్పి నేను, అదే మా కోడ్ లాంగ్వేజ్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
షూట్ అనుకున్నాం కదా, ఫోటోగ్రాఫర్ రెడీగా ఉన్నారు, అలా తను టెక్స్ట్ చేసింది.
హ్మ్.
ఆ త్రీ డేస్ నాకు అస్సలు బాగాలేదు ట్రిప్ నుంచి వచ్చాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే లూజ్ మోషన్స్ ఫీవర్నే వాళ్ళు మొత్తం మీడియా అంతా వాడారు.
అగేన్స్ట్‌గా వాడేసారు.
హ్మ్. మిమ్మల్ని బ్యాడ్ చేస్తే వాళ్ళకేమొస్తదని మీరనుకుంటున్నారు?
యాక్చువల్లీ తనకి ఆహ్, తన ఫాదర్‌కి తన సీక్రెట్ బయటికి వచ్చేస్తది అని భయంతో వాళ్ళు ఎంతవరకు తీసుకొని వెళ్ళారు సార్.
హ్మ్. హ్మ్.
అండ్ ఆహ్, తను యాక్చువల్లీ వీళ్ళ ఇద్దరు కలిసి టూ థౌజండ్ సిక్స్టీన్లో కెరియర్ స్టార్ట్ చేశారు. తనకి తనకి కూడా మ్యారేజ్ అయిపోయింది. తనకి కూడా యాక్చువల్లీ తన బ్యాడ్ బిహేవియర్ వల్ల తనకి ఆహ్, పెళ్లి చేసుకొని తన ఇప్పుడు పాప ఇవన్నీ అయిపోయింది.
హ్మ్.
మీ తన దగ్గర మొత్తం చాట్ కూడా ఉంది.
హ్మ్.
తనకి త- ఈ లైఫ్ నచ్చట్లేదు.
హ్మ్.
తనకి పార్టీస్ ఇవన్నీ కొంచెం ఇది ఉంది. అందుకే తను ఇలాంటివి న్యూడ్ కాల్స్, న్యూడ్ వీడియోస్ ఇవన్నీ చేసి ఇరిగిపోయింది. అండ్ she వాళ్ళు తను తనకి ఇప్పుడు టార్గెట్ చేసి ఇలాగా ఫసాయించారు. తన కెరియర్ తన ఆల్
ఓకే.
మోని మిమ్మల్ని అడుగుతాను, జనరల్లీ దొంగతనం అయింది,
చాలాసార్లు
హ్మ్.
రికవరీ చేస్తారు, దాని తర్వాత ఇంత ఎలిగేషన్స్ పెట్టి ఎక్కడైనా వైరల్ చేస్తారా?
హ్మ్.
అండ్ నాకు కోర్టు పోలీసులు ఎవరు స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు నువ్వు దొంగ అని చెప్పి.
హ్మ్.
Like D C P madam, A C P sir actually twenty third night three ఓ క్లాక్కి వితౌట్ సర్చ్ వారెంట్ వచ్చి చెక్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు నన్ను, మా హస్బెండ్ని, మా తమ్ముడిని.
హ్మ్. హ్మ్.
త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో పెట్టి ఆఫ్టర్నూన్ వరకు
వాళ్ళు మీ మీద చేసిన అలిగేషన్ ఏంటండి? వాళ్ళు ఏం చెప్తారు?
ఫోర్ టైమ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాష్రూమ్ అని చెప్పి వన్ ఫిఫ్టీ తోలా దొంగతనం చేశాను అని చెప్పారు.
చెప్పారు.
దాని అగెయిన్స్ట్ అయితే మీ పోలీసులకి ఎవరికి ఫింగర్ ప్రింట్స్ లేవు, సీసీటీవీ ఫుటేజ్ లేదు.
హ్మ్. హ్మ్.
నేను జస్ట్ వెళ్ళేదాన్ని, బయటకు వచ్చి మేడ మీద షూట్ అది చేసుకునే వాళ్ళం, రీల్స్ ఏదో సంథింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను వెళ్ళిపోయేదాన్ని, కింద వరకు ఆ అమ్మాయి వచ్చి సెండ్ ఆఫ్ ఇచ్చేది.
హ్మ్.
అసలు ఆ పోనా ఫుటేజ్ ఒక్కటి కూడా నా అగెయిన్స్ట్ ఎంత స్ట్రాంగ్ ప్రూఫ్ ఉంటే బెయిల్ వస్తుంది అసలు నాకు.
హ్మ్.
అండ్ బెయిల్ వచ్చిన తర్వాత కూడా రిమాండ్ లో ఉంది అని చెప్పి వాళ్ళ డాడీ స్ట్రాంగ్ గా అందరూ మీడియాకి, నేషనల్ వైడ్ మీడియాకి రాంగ్ న్యూస్ ఇచ్చారు.
జస్ట్ మీరు రిమాండ్‌కి అసలు ఒకసారి కూడా వెళ్ళలేదు.
వెళ్ళలేదు అసలు, అరెస్ట్ చేయలేదు, కస్టడీలో ఉంచారు ట్వంటీ థర్డ్ నుంచి మార్చ్ ఫస్ట్ వరకు.
హ్మ్.
ఫోన్ అది తీసుకొని నేను మీడియాకి అప్రోచ్ అవ్వద్దు అని, అడ్వకేట్ ని పెట్టుకోకూడదు అని, అంటే నాలెడ్జ్ కూడా లేదు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఫస్ట్ ని సైలెంట్ గా ఫ్రైడే ఈవినింగ్ వరకు చేసి మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్లి రిమాండ్ అని చెప్పి జైలుకి పంపించేద్దాం అని ఫిక్స్ అయ్యారు. అంటే ఇంకెప్పటికీ నా స్టోరీ బయటికి రాదు కదా, రిమాండ్ రిమాండ్ తర్వాత జైలు అలా ప్లాన్ చేశారు వాళ్ళ ఫాదర్, నేను అసలు బయటికి రాకూడదని.
హ్మ్. హ్మ్.
మార్చ్ ఫస్ట్ బెయిల్ వచ్చినా కూడా ఎంత ప్రెషరైజ్ చేశారంటే నేను ఒక మార్చ్ సిక్స్త్ ఫిఫ్త్ వరకు అసలు బయటికి కూడా రాలేదంటే ఎవరికి ఏం అప్రోచ్ అవ్వాలో తెలీదు, ఏం చెప్పాలో తెలీదు. మెంటల్లీ కూడా ఇంకా నాకు సూసైడ్ ఎవరు నమ్మరు కదా నేను చేయలేదు అంటే. ఆల్రెడీ ఫుల్ అందరికీ అలా చెప్పారు దొంగతనం చేసింది అని.
హ్మ్.
సో సూసైడ్ చేసుకుందామని నా స్టోరీ ఒకటి వీడియో తీసి సూసైడ్ చేసుకుందాం అనుకుంటే మా హస్బెండ్ వచ్చి సేవ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఫైట్ చేద్దాము, నమ్మితే నమ్మారు లేదా లేదు, నేను ఫ్యామిలీ నమ్మితే చాలు కదా అని.
త- తనకి తన సరౌండింగ్స్ లేకపోతే వైజాగ్లో మీరు ఎప్పుడు ఎవరికైనా అడిగితే మా గురించి, సౌమ్య గురించి they can tell you కి మేము ఎంత ప్యూర్గా ఉంటాం, ఎంత నిజాయితీగా ఉంటాం, మాకు దొంగతనం చేయడానికి ఏ అవసరం లేదు.
I'm employee. మా మొత్తం డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్, తన ఫ్యామిలీ మొత్తం డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది. మాకు ఎలాంటి పని ఎప్పుడు నేర్పించలేదు, మేము చేయలేదు కూడా. బట్ తను ఒక చాలా ఇన్నోసెంట్ సార్, చాలా నమ్మేస్తుంది పీపుల్కి. తను ఒక పాప కోసం అక్కడ ఒక ఫ్యామిలీకి సేవ్ చేయడానికి, తనకి హెల్ప్ చేయడానికి ఎంతలాగా చేస్తే అదే ఫ్యామిలీ తనకి ఎప్పుడు ఇలాగ ఫసాయించారు, ఎంత హెరాస్ చేశారు. అందరి దగ్గర మా ఫ్యామిలీ రెప్యుటేషన్, రెస్పెక్ట్ అన్నీ పోయింది సార్. మన we are వాళ్ళ పెనీ వరకు తీశారు సార్.
నాకు తెలీదు, రీజన్ కూడా తెలీదు. డీసీపీ మ్యామ్ కొట్టి కొట్టి మరి ఆ స్టేట్మెంట్ లో సైన్ చేయించుకున్నారు. ఆ, నువ్వే తీసేవు, నువ్వే దొంగతనం చేసావు అని చెప్పి ఎవరికి మొత్తం డిపార్ట్మెంట్ లో అందరికి చెప్పాను నేను తీయలేదు, ఆ అమ్మాయి ఇచ్చిందని.
ఏమని చెప్పారు? హ్మ్.
అండ్ ఒక్క రికార్డింగ్ మాత్రం ఉంది మా దగ్గర. ఎస్ఐ అండ్ టీమ్ వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు చెప్పారు నువ్వు తప్పు చేయలేదని మాకు తెలుసు, కానీ డీసీపీ ఏసీపీ ప్రెషర్ చేస్తున్నారు మా మీద, నీ మీద ఎలాగైనా సరే నువ్వే దొంగతనం చేసావని చెప్పి.
హ్మ్. ఆ రికార్డింగ్ ఉంది మీ దగ్గర? ఓకే.
అదే రిలీజ్ చేశారు వేరే ఛానల్లో ఫుల్.
హ్మ్. వేరే ఛానల్స్.
అందుకే థ్రెటనింగ్ కాల్స్ కూడా స్టార్ట్ అయిపోయింది సార్.
హ్మ్. తప్పుదోవ పట్టిస్తున్నారా? లేకపోతే మీకు సపోర్ట్ కావాలనుకుంటున్నారా? ఏ- ఏమనుకుంటున్నారు?
నే నేనైతే D C P, A C P sir, S I, C I వాళ్ళ ఫాదర్ ఆ అమ్మాయి మీద కేసు అయితే పెట్టాను నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ లో.
హ్మ్. హ్మ్. వైజాగ్లోనే అయింది ఇది?
ఆన్లైన్ ఎన్హెచ్ఆర్సి
ఎన్హెచ్ఆర్సి ఎన్హెచ్ఆర్సిలో
హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ రిజిస్టర్ చేశారు అది.
చేశారు. ఓకే.
లోకి
కర్నూలులో లోకాయుక్తలో కంప్లైంట్ రేస్ చేశాము.
ఎక్కడ? కర్నూలులోనా?
ఆ,
అక్కడ ఎందుకు చేశారు? అంటే మీరు
సార్ యాక్చువల్లీ
లోకాయుక్త హెడ్ ఆఫీస్ అక్కడే ఉంది.
హ్మ్.
విశాఖపట్నంలో అన్ ఇప్పుడు మాకు ఎంత నెగిటివ్గా చేశారంటే nobody is taking our case, no help is there.
అంటే మీ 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 Case కూడా అక్కడ తీసుకోవట్లేదా?
And police support తో బిల్కుల్ లేవు.
హ్మ్. హ్మ్.
మాకు ఒకటే కావాలి సార్, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్.
హ్మ్.
ఇప్పుడు మాకు అక్కడ nine days eight to nine days house arrest లాగా, కస్టడీ లాగా ట్వంటీ ఫోర్ అవర్స్ నిగరాని పెట్టేసి ఇన్వెస్టిగేషన్ చేశారు.
హ్మ్.
ఆ అమ్మాయికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి ఒక్క రోజు పిల్ల ఓన్లీ టూ డేస్ పిలిచారు, అది కూడా సౌమ్యగా కొట్టి టైంలో ఫర్ సాటిస్ఫాక్షన్.
వాళ్ళ ఫాదర్ చూసి హ్యాపీ ఫీల్ అవ్వడానికి.
హ్మ్.
ఆ అమ్మాయి మేము ముందు నుంచి చెప్తున్నాం సార్, ఒకసారి తనకి ఒకసారి ఆ అమ్మాయికి పిలవండి, తనతో ఒకసారి మాట్లాడించండి.
హ్మ్. హ్మ్.
Nobody listen to us. A C P అంటున్నారు మా పాప మీద ఇలాగ ఎలిగేషన్ వేస్తాం. తన పాప ఎలా అయిపోయింది sir? At least at least once ఆ అమ్మాయికి పిలిచి అడగాల్సింది కదా. లేదు, ఎవరు అడగలేదు.
హ్మ్.
ఇప్పుడు చెప్పండి సార్, మాకు ఎంత ఒక లేడీకి మనం అంటాం కదా సార్, పోలీస్ దగ్గర ఒక ఎయిట్ డేస్ మీరు ఉండండి, ఎంత ప్రెషర్ మెంటల్ టెన్షన్, తను ఎప్పుడు కూడా సరిగ్గా అన్ని చెప్పలేకపోతుంది.
అవును.
ఎంత సహించలేము.
బెదిరించారమ్మా? లేకపోతే పోలీసులు కానీ మిగతా వాళ్ళు కానీ ఇట్లా చేయి లేకపోతే అలా చేస్తాం ఇలా చేస్తాం బెదిరించారా?
సో మెంటలీ, ఫిజికలీ
లైక్ ప్రాస్టిట్యూషన్ కేసెస్ అవి పెడతాము, ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని.
ఉమ్.
ఇంకా మా హస్బెండ్
మా మీద నా మీద ఫేక్ కేసెస్ పెడతారు.
ఉమ్.
తమ్ముడు మదర్కి కూడా ఏదో కేసులో మీకు పెట్టేస్తాం, మీకు మీరు ఇక్కడ ఎలాగ బతుకుతారు నేను చూస్తాను.
ఆ ఎస్ఐ పేరు మార్చేసుకో, సోషల్ మీడియా అకౌంట్ క్లోజ్ చేసేయి.
ఉమ్.
నేను ఇండియన్ నేవీలో వర్క్ చేస్తాను సార్.
ఉమ్.
నాకు అంటున్నారు నువ్వు ట్రాన్స్ఫర్ తీసుకొని వెళ్ళిపో.
ఉమ్.
ఫస్ట్ స్టార్టింగ్లో అంటున్నారు అమ్మాయికి వదిలే అని, ఇలాగా కూడా మాకు భయపెట్టారు. అన్ని రకాలు మాకు టార్చర్ అండ్ ప్రెషరైజ్ చేస్తారు.
ఉమ్.
మాకు కొంచెం తన ఇన్ కేస్ తను సూసైడ్ వరకు వెళ్ళిందంటే మీకు కూడా తెలిసి ఉంటుంది ఎంత ట్రామటైజ్ అయిపోయింది, ఎంత ప్రెషర్ ప్రెషరైజ్ అయిపోయింది.
ఉమ్.
దాని తర్వాత నేను సరే ఎలాగే వాళ్ళు చంపేస్తారు కదా, సరే ఫైట్ చేసి చంప చచ్చిపోతాం అదే అనుకొని దాని తర్వాత నుంచి మేము స్టార్ట్ చేస్తాం. అంద అందరికి రీచ్ అవ్వడం, లేకపోతే ఎవరు మాకు హెల్ప్ ఎక్కడైనా హెల్ప్ దొరికితే అక్కడ వెళ్ళిపోవడం, ఇవన్నీ.